అందరికీ నమస్కారం అండి. ఇవాళ పాతకాలంలో చేసే మినుముల చట్నీ ఏ విధంగా తయారు చేయాలనో మా అవ్వని అడిగి తెలుసుకుందాం. ఏం చేయాలవ్వా?
గ్యాస్ వెలిగించుకొని బాలె పెట్టి మినుములు బాగా ఎర్రగా వేయించాలి. ఎర్రగా అయిన తర్వాత కొంచెం నూనె వేయాలి దాంట్లో. కసుక నూనె వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఒట్టిమిరపకాయలు వేయాలి.
బాగా కొంచెం కలర్ మారినాయి చూడవ్వా. మారిన తర్వాత మిరపకాయలు వేయాలనా?
వేయాలి. అవి వేసినాక అవి కొంచెం ఎర్రగా వచ్చినాక తీసి రోట్లో మినుములు వేసుకొని మిరపకాయలు పక్కకు పెట్టుకొని.
మినుములు గట్టిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ మినుములు దంచుకోవాలి.
దంచుకోవాలి. అవి మెదిగినాక.
మినుములు దంచుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదవ్వా? ఇవి మిక్సీలో అయినా ఫస్ట్ మినుములు వేసుకొని వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
మినుములు బాగా మెదిగినాయి కదా.
ఉంటుంది కాబట్టి జారుతుంది, రోట్లే లెక్క రాదు.
మినుములు మెదిగిన తర్వాత మిరపకాయలు వేయాలి.
వేయాలి.
చూపించిన విధంగా దంచాలి బాగా మెత్తగా.
దంచాలి మెత్తగా. ఉప్పు వేసి
తగినంత ఉప్పు వేసుకోవాలా.
అవి మెత్తగా అయినాక ఇంకా కొంచెం చింతపండు వేసి.
చింతపండు వేయాలి కదా.
చింతపండు నానబెట్టుకో.
ముందుగా నానబెట్టుకోవాలి కదా. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు నీళ్ళు కూడా కొంచెం వేసుకోవాలి.
వేసుకోవాలి. దాంట్లోనే ఇంకా బెల్లం వేయాలి. బెల్లము.
ఉల్లిగడ్డలు వేసినారు ఫస్ట్. ఉల్లిగడ్డలు వేసిన తర్వాత మెత్తగా అయిన తర్వాత బెల్లమా? ఈ ఉల్లిగడ్డ లేకుంటే వారమైనా ఉంటుందంట కదా.
ఉంటుంది, 10 రోజులైనా ఉంటుంది.
ఇట్లా ఈ చట్నీ జ్వరం వచ్చిన వాళ్ళకి కూడా బాగా ఉంటుంది కదా.
ఇది బేకనాటి పానం బాగాలేని వాళ్ళు ఎక్కువ తింటారు.
ఇట్లా జ్వరం వచ్చిన వాళ్ళు, నోరు ఇదిగా చేదున్న వాళ్ళు, రొట్టెలకి మొన్న దోశలోకి వేసినావా, బాగుంది టేస్ట్.
నోరు బాగాలేదు, రొట్టెలేకైనా బాగా రుచి ఉంటుంది. చపాతీలేకైనా. చపాతీలో కూడా బాగుంటుంది.
చపాతీలోకి తగినంత బెల్లం వేసుకొని చూపించిన విధంగా దంచుకోవాలి. దోశలోకి కూడా బాగుందవ్వ, మొన్న చేసినాను, సూపర్ ఉంది టేస్ట్.
ఎప్పుడైనా కానీ బాగుంటుంది.
వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే కూడా సూపర్ ఉంటుంది. అప్పుడు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఈ విధంగా చేసేవాళ్ళు బాగా. అది గుర్తొచ్చి అవ్వని అడిగితే అవ్వ చేసి ఇచ్చింది. ఈ విధంగా బాగా నూరుకోవాలి. మనం మిక్సీలో వేసుకున్న రోట్లో నూరుకున్నంత టేస్ట్ రాదు. ఇదా.
ఒకవేళ మనం 1 వీక్ రావాలంటే ఉల్లిగడ్డలు వేయకుండా చేసుకోవాలా.
చేసుకోవాలి.
ఉల్లిగడ్డలు వేస్తే కానీ ఒక 3 డేస్, 3 రోజులు వస్తుంది.
రోజులు వస్తుంది. ఎందుకంటే అది ఉల్లిగడ్డ బురుగు వస్తుంది.
ఈ విధంగా మెత్తగా నూరుకోవాలి. అప్పట్లో మామూలు చేనుకు పోయేటప్పుడు ఎవరైనా కూలోళ్ళు వచ్చినా కానీ, మన వాళ్ళైనా ఎవరైనా కానీ, ఎవరైనా కూర కొంచెం తక్కువ తెచ్చుకున్నా ఇట్లా చట్నీలు ఎక్కువ చేసుకొని తీసుకుపోయి వాళ్ళకి, తక్కువ ఉన్న వాళ్ళకి ఇచ్చేవాళ్ళు.
అయ్యప్ప, ఇంత అయినా చాలా.
ఇలాంటి చట్నీ అసలు అంతమందిలో అసలు దొరికేది కాదంట. ఓకే ఫ్రెండ్స్, మినుముల చట్నీ రెడీ.